Hi friends, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎందుకంటే మేము ఇప్పుడు నోములకు సిరికొండకు వెళ్తున్నాము, అత్తమ్మ వాళ్ళ ఇంటికి. అంటే అక్కడనే నోములు ఉన్నాయి కదా, ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము. ఇంటి దగ్గర అయితే పూజ చేసాము. ఆ వీడియో నిన్నటి వీడియోలో పెట్టాను. అదే ఇప్పుడు మేము పూజ చేసుకొని మధ్యాహ్నం సిరికొండకు వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడే నోములు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తున్నామండి. ఇప్పుడు వెళ్ళే దారిలో మేము సిరిసిల్లాలో చూసారా, దీపావళి హడావిడి స్టార్ట్ అయిపోయిందండి. మనకు మార్కెట్లో బంతి పువ్వులు, దీపాంతలు, అలాగే అరటాకులు, కొబ్బరాకులు ఇలా అన్నీ అమ్ముతున్నారు. బంతి పూలు అయితే ఈసారి చాలా బాగా వచ్చాయి. ఇక్కడ సత్యనారాయణ వ్రతానికి అరటాకులు కూడా ట్రాక్టర్లు తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇలా షాప్స్కి అయితే చాలా పూజలు చేస్తున్నారండి. షాపులలో బంతి పూలతో తోరణాలు కట్టుకొని మామిడాకులు కట్టి ఇలా లక్ష్మీ పూజలు చేస్తారు షాపులలో. మార్కెట్లో అయితే చాలా అసలు చాలా మంది ఉన్నారండి. బంతి పువ్వులు, మామిడాకులు తీసుకోవడానికి వస్తారు కదా నోములకు, కూరగాయలకు ఇలా చాలా మంది వస్తున్నారు. అలాగే మేము ఇప్పుడు సిరికొండకు వెళ్ళడానికి ముందు ఇక్కడ రైతు మార్కెట్ దగ్గరికి వచ్చాము. ఎందుకంటే ఇక్కడే మన బతుకమ్మ అని చెప్పాను కదా, గంగమ్మ తల్లి కూడా ఉంటుంది అక్కడ. అక్కడికి మేము టపాసులు తీసుకోవడానికి వచ్చాము. అక్కడికి వెళ్ళడానికి ముందు ఇక్కడ చూసారా దీపాంతలు, ఇలా చాలా రకాల దీపాలు అమ్ముతున్నారండి. ఇలా చిన్న బొమ్మ దీపం పట్టుకున్నట్టు తయారు చేశారు. చూసారా, మీకు వీడియోలో చూపించే విధంగా ఇలా చిన్న మన బొమ్మ చేతిలో పట్టుకున్నట్టు, దీపం పట్టుకున్నట్టు విగ్రహం తయారు చేశారు. అలాగే ఇలా చిన్న చిన్న దీపాలు, మనకి తులసి గద్ద ఎలా ఉంటుంది అలా కూడా దీపం తయారు చేశారు. అలానే ఏనుగు పైన దీపం పెట్టడానికి ఏనుగు పైన దీపాన్ని తయారు చేశారు. అలాగే ఇక్కడ విగ్రహాలు పట్టుకున్నాయి చూడండి దీపాలు. అలా కూడా మనకు మనం ఇంట్లో వెలిగించుకున్న మాణిక్యాలు ఉంటాయి చూడు, అలా కూడా దీపాలు అనేటివి తయారు చేశారు. చాలా రకాలుగా తయారు చేశారు. ఇక్కడ కనిపించేది మనకు బతుకమ్మ అండి. నేను మొన్నటి వీడియోలో పెట్టాను కదా, అక్కడికి వచ్చాము. వాగులో అంటే చాలా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడే ఇలా ఊరు చివర టపాసులు అమ్ముతున్నారు. గంగమ్మ తల్లి ఉన్న ఏరియాలో ఇక్కడ టపాసులు అమ్ముతున్నారు. ఇక్కడికైతే వచ్చామండి. మా పెద్ద పాపకి టపాసులు తీసుకోవడానికి వచ్చాము. కాకర పుల్లలు, చిచ్చుబుడ్డి, ఇలా భూచక్రాలు ఉంటాయి కదా చిన్నపిల్లలు కాలవడానికి, అలా అవి తీసుకోవడానికి వచ్చాము. అలాగే టపాసులు కూడా తీసుకున్నాము.
ఇప్పుడు అవి తీసుకొని మేము వెళ్తున్నామండి. మార్కెట్లో అయితే చాలా మంది ఉన్నారు. ఇలా టపాసులు తీసుకోవడానికి కూడా ఊరు చివర చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఇక్కడ సిరిసిల్ల బ్రిడ్జి దగ్గర చూడండి చాలా వాటర్ వచ్చాయి. ఇప్పుడు గంగమ్మ తల్లి అన్నాను కదా, అక్కడ నుండి ఈ వాటర్ వస్తాయి. చాలా వాటర్ ఉన్నాయి. ఈసారి వర్షాలు బాగా పడడం వల్ల వాటర్ అయితే ఇంకా వస్తున్నాయి. అలాగే మేము ఇప్పుడు వెళ్తున్నామండి. ఇది బస్వాపూర్ అనుకుంటా, బస్వాపూర్ దగ్గర నుంచి వెళ్తున్నాము. అలాగే ఒక దగ్గర ఆగాము. మా పెద్ద పాప పడుకుందని ఇలా వాటర్ తాగడానికి ఆగాము. ఇక్కడ ఒక చింత చెట్టు కింద నిల్చొని ఇక్కడైతే వాటర్ తాగుతున్నాము. తాగి మళ్ళీ బయలుదేరామండి. ఇక్కడ చూసారా చెట్లు, ఇవి ఏం చెట్లు అంటే ములక్కాయ తోట అంటారు కదా, ములక్కాయ చెట్లు అండి. కింద చూసారా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి చెట్లు అయితే. పైన చెట్లు, కింద ఖాళీగా ఉంటుందండి మొత్తం. భలే అనిపించింది ఈ చెట్లను చూస్తే. కింద అంతా ఖాళీగా ఉంటుంది, పైన మాత్రం చెట్లు ఉంటాయి, ములక్కాయలు చెట్లు అవి. అలాగే ఇక్కడ ముందుగా ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందండి, పాత టెంపుల్, చాలా బాగుంటుంది. మేమైతే శ్రీరామనవమికి ఎప్పుడు ఇక్కడికే వస్తాము. ఈ టెంపుల్ దగ్గరికి కూడా వస్తాము. ఇక్కడ మనము ఇప్పుడు రామోజీపేట దగ్గర కూడా వెళ్తున్నామండి. రామోజీపేటలో టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సిరికొండకు వెళ్లే దారిలో రామోజీపేట ఉంటుంది. మేము శ్రీరామనవమికి ఎప్పటికీ ఇక్కడికే వస్తాము. మన రాములవారి పెళ్లి జరుగుతుంది కదా, అది చూడడానికి ఇక్కడికే వస్తాము. ఇప్పుడు ముందుగా చూసారా మనము రామోజీపేట దగ్గరికి అయితే వచ్చేసామండి. టెంపుల్ కనబడుతుంది చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ రాములవారి పెళ్లి కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడికి అందరూ చాలా మంది వస్తారు. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. మన స్వాములు అయితే ఇక్కడ భజనలు చేసుకుంటూ భోజనాలు చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది మనకి. అక్కడ ముందు కనిపించింది చూడండి, అక్కడే పెళ్లి చేస్తారు విగ్రహాలకి. అలాగే ఇక్కడ కూడా చూడండి చాలా విగ్రహాలు ఉన్నాయి.
ముందు టెంపుల్ ఉంటుందండి. ఇంకా కొంచెం దీన్ని కడుతున్నారు. ఇలా చుట్టూ టెంపుల్ లాగా కడుతున్నారు విగ్రహాలకి. లోపల టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. కానీ ఈరోజు గుడి మూసేశారు. పొద్దున సాయంత్రమే తీస్తున్నారట పూజలు చేసే టైంకి. చూసారా, ఈ విగ్రహాల చుట్టూ కూడా ఇలా కడుతున్నారు. మేము ఎప్పుడు సిరికొండకి వెళ్ళినా ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చి వెళ్తామండి. ఇక్కడ టెంపుల్ చాలా బాగా అనిపిస్తుంది. మేము ప్రతి శ్రీరామనవమికి ఇక్కడికే వస్తాము. దేవుడి పెళ్లికి ఇక్కడికే వచ్చి ఇలా దేవునికి ఓడి బియ్యం పోసి వెళ్తాము. ఇక్కడ వంటలు భోజనాలు కూడా ఇక్కడే పెడతారండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ స్వాములు భజనలు చేస్తూ ఇలా భోజనాలు పెడుతూ పెళ్ళి అయితే చాలా బాగా చేస్తారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. గాలిపల్లి వాళ్ళు కానీ, నర్సక్కపేట వీళ్ళంతా, సిరిసిల్ల దగ్గర నుంచి చాలా మంది ఇక్కడికే వస్తారు. మా ఫ్యామిలీ వాళ్ళైతే సిరిసిల్ల వాళ్ళందరము ఇక్కడికే వస్తామండి. ఎందుకంటే మాకు సిరికొండలో ఉన్నప్పుడు ఇక్కడికే వచ్చే వాళ్ళట. అందుకే మేము ఇప్పటికీ కూడా ఇక్కడికే వస్తున్నాము దేవుడి పెళ్ళి అయితే. అలాగే టెంపుల్ అయితే ఇలా ఉందండి, చుట్టూ చాలా బాగుంటుంది. ఇక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఇటు పక్కనే ఉన్నదండి ఆంజనేయ స్వామి టెంపుల్. చూసారా, ఇటు పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ కాళ్ళు కడుక్కుంటున్నారు పక్కకే. ఇక్కడ టెంపుల్ చుట్టూ అయితే ఇలా విగ్రహాలు ఉంటాయి. మన నాగ పడగలు అంటారు కదా, ఆ విగ్రహాలు ఉంటాయి. అలాగే లోపల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఇక్కడే మన రాములవారి టెంపుల్ దగ్గరనే సాయిబాబా టెంపుల్, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటాయి. ఇక్కడ గుడి చుట్టూ అయితే ఇలా ఉంటుందండి. మన గుడి వెనకాలనే పెద్దగా బండ ఉంటుంది. దాని మధ్యలో రెండు బండల మధ్యలో నుంచి మనం గుడి చుట్టూ తిరగాల్సి ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది. చూసారా, ఇలా చెట్టు కింద రెండు బండల మధ్యలో నుంచి ఇలా గుడి చుట్టూ తిరగాలి.
ఇలా చుట్టూ విగ్రహాలు, అలాగే అందులో గులాబీ పూల తోట కూడా ఉందండి. చాలా బాగా పెట్టారు. ఇక్కడ టెంపుల్ అయితే చాలా బాగా నీట్గా ఉంచుతారు. ఇక్కడ ఈ టెంపుల్కి పూజ చేసే వాళ్ళు ఇక్కడే ఉంటారండి. ఇక్కడ రూములు ఉంటాయి పక్కనే. అలాగే కొంచెం ఆరోగ్యం బాగాలేని వాళ్ళైనా లేకుంటే మనశ్శాంతిగా లేని వారైనా ఇక్కడే వచ్చి ఉంటారండి. వారం రోజులు కానీ అలా 9 రోజులు, 11 రోజులు, 21 రోజు ఉండి ఇక్కడే దేవునికి రోజు పూజ చేసుకుంటూ టెంపుల్ని కడిగి ఇలా సేవ చేసుకుంటూ ఉంటారండి. చాలా బాగా అనిపిస్తుందట. అలాగే ఇక్కడ సాయిబాబా టెంపుల్ కూడా వచ్చేసాము. పక్కనే ఉన్న సాయిబాబా టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ దేవుని దగ్గరికి దర్శనం చేసుకోవడానికి చాలా మంది వస్తారండి. అలాగే ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా వచ్చి ఉంటారు. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ దేవుణ్ణి వెనకాల అండి. అలాగే ఇది పక్క సైడ్లో ఇదంతా ఇలా అడవిలాగా ఉంది చూడండి. ఇదంతా మొత్తం చెట్లన్నీ తీసేసి ఇక్కడ టెంట్లు వేసి భోజనాలు పెడతారు శ్రీరామనవమి అప్పుడైతే. అలాగే ఇక్కడ నుంచి కనబడుతున్న విగ్రహం చూడండి, అదే ఆంజనేయ స్వామిది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఇలా పైకి వెళ్ళాలంటే గుట్ట పైకి వెళ్ళాలి. ఇలా చాలా ఎత్తుగా ఉంటుంది, దాని పైకి వెళ్ళాలండి. అక్కడ పైన విగ్రహం ఉంటుంది. శ్రీరామనవమికి ఇక్కడికి పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని వెళ్తారు. ఇలా గుట్ట పైన ఉంటుంది. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుందండి ఇక్కడికి వస్తే. చూసారా ఎంత పెద్దగా ఉందో, మనకి కొండగట్టులో ఉన్న విగ్రహం లాగా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి చుట్టూ అయితే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇలా చిన్నగా గుడిలాగా కట్టి విగ్రహాలు ఉన్నాయండి. ఇలా చుట్టూ ఉన్నాయి. మేము ఈ దర్శనం ఇవన్నీ అయిపోయాక సిరికొండకు వెళ్ళాలి. సిరికొండకు వెళ్ళిన తర్వాత మేము నోములు కూడా నోముకుంటాం కదా, ఆ పూజ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు గుట్ట నుంచి మేము కిందికి దిగుతున్నాము. ఇక్కడ చూసారా సోలార్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి సౌరశక్తి నుంచి కరెంటు విద్యుత్ తయారవుతుందని చెప్పారు.
అలాగే ముందు వెళ్ళే వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళండి. అత్తమ్మ వాళ్ళు, అలాగే మా అక్క వాళ్ళు, ఇట్లా బావలు, అక్కలు, అలాగే మా అత్తమ్మ వాళ్ళు అందరు కలిసి వెళ్తున్నాము. అలాగే ఇక్కడ పెద్దలింగపూర్ నుంచి వెళ్ళామండి. ఇక్కడ సిరికొండ వచ్చింది. పెద్దలింగపూర్ దాటిన తర్వాతనే సిరికొండ. ఇప్పుడు సిరికొండ దగ్గరికి వచ్చాము. ఇలా ఊరు రాగానే ఊరు చివర ఒకసారి అయితే అందరం ఆగామండి. ఇక్కడ నిల్చొని వాళ్ళ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళి చాలా రోజులు అవుతుందండి. అందుకే ఇక్కడ వాతావరణం, పొలాలు ఇలా చూస్తూ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే ఇలా చుట్టూ గుట్టలు, చెట్ల మధ్యలో ఊరుంటుందండి. చాలా బాగుంటుంది సిరికొండ. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాము. దీని కంటిన్యూస్ వీడియో రేపటి వీడియోలో వస్తుందండి. మన నోములకు చేసుకునే పూజ అయితే రేపటి వీడియోలో వస్తుంది. అలాగే మేము ఇప్పుడైతే పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు నోములు ఇక్కడే అండి, మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. చూసారా, ఇక్కడ ఇల్లుకు సున్నము, అలాగే కడపలకి కలర్ వేసి ముగ్గులు పెట్టారు. అలాగే బంతి పూల తోరణాలు కూడా కట్టారు. చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు అత్తమ్మ, అలాగే మా ఆడబిడ్డ అండి, మా పెద్దత్తమ్మ వాళ్ళ కూతురు, అలాగే మా అక్కలు అందరూ ఉన్నారు ఇక్కడ. మా ఇద్దరు అక్కలు ఉంటారండి. దీన్ని మా పెద్దత్తమ్మ వాళ్ళ కోడళ్ళు. వీళ్ళు మేము వచ్చేసరికి వంట అయితే చేశారు. అలాగే వీళ్ళు వత్తులు చేస్తున్నారు.